Welcome to our channel. ఈ మధ్య కాలంలో చాలా మంది అండి, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు బాధపడుతున్న సమస్య constipation ప్రాబ్లం, మలబద్ధక సమస్య. దాంతోపాటు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. సో వీటన్నిటికి మూల కారణం మన గట్ హెల్త్ని మనం కాపాడుకోకపోవడమే. సో మన గట్ని మనం కాపాడుకుంటే మనకి ఈ ప్రాబ్లం నుంచి బయటపడతామని చెప్పేసి అంటున్నారు B H M S homeo physician doctor Chetan Raj గారు. సో సార్ ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, constipation ప్రాబ్లం అయినా at the same time gastric problem అయినా ఈ రెండింటికి కామన్గా మనం కాపాడుకోవాల్సింది గట్ హెల్త్ అంటున్నారు. సో అసలు గట్ హెల్త్ అంటే ఏంటి, మన గట్ని ఎందుకు కాపాడుకోవాలి ఈ ప్రాబ్లం వచ్చి?
గట్ అంటే ఏంటంటే మన గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ని గట్ అంటారు. ఇప్పుడు గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ అంటే ఏంది?
మనకి ఇక్కడ నుంచి
మన ఇక్కడ నుంచి అని అనుకుంటాం, కానీ మౌత్ నుంచే, మౌత్ టు యానస్ అనేది gastro intestinal tract.
okay sir,
ఇప్పుడు మన దగ్గర మలబద్ధకం ఉండేవాళ్ళు, పైల్స్ ఉండేవాళ్ళు, ఫిషర్స్ ఉండేవాళ్ళు. మలబద్ధకం ఉంటే వాళ్లకు లేటర్ స్టేజెస్లో పైల్స్ కానీ ఫిషర్స్ కానీ స్టార్ట్ అవుతుంది.
okay
వీళ్ళు వస్తారు కదా, వీళ్ళలో మనం డీటెయిల్గా కేస్ టేకింగ్ తీసుకుంటాం. హోమియోపతి డాక్టర్స్ మీరు చూడండి, గమనించండి, హోమియోపతి డాక్టర్ దగ్గర ఫస్ట్ టైం పోతే హాఫ్ అన్ అవర్ మినిమం పడుతుంది.
ఓకే
అయితే వీళ్ళ జీర్ణ వ్యవస్థ ఏదైతే ఉంటుంది కదా అది కరెక్ట్ ఉండదు, అందుకే వీళ్ళకు constipation అవుతుంది కదా. సో ఇప్పుడు మనకు డైజెషన్ గురించి మాట్లాడినాము.
yes sir,
అయితే నేను ఇప్పుడు చెప్పాను కదా మీకు ఇంత శాతం మందికి ఇట్లా ఉంటుంది అనేసి. ఇప్పుడు సింపుల్ మీకే అడుగుతా నేను, మీరు డైలీ ఎన్ని మీల్స్ తీసుకుంటారు చెప్పండి?
ఓకే రెండు తీసుకుంటాను సార్, మధ్యాహ్నం నైట్.
మళ్ళీ టిఫిన్ కూడా తింటారు కదా మార్నింగ్. ఇప్పుడు మీరు ఇంటికెళ్ళి బయలుదేరేటప్పుడు తింటారు, లేదంటే ఈడికొచ్చి తింటారా టిఫిన్?
మార్నింగ్ ఇంటి దగ్గరే తింటాను సార్.
ఇంటి దగ్గరే తింటారు. అయితే మీరు లేచినప్పటి నుంచి మీరు ఎప్పుడైతే స్టార్ట్ అవుతారో ఎంత టైం ఉంటుంది మీ దగ్గర? పిల్లల్ని డ్రాప్ చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, మళ్ళా అన్ని పనులు ఉంటాయి, ఫాస్ట్ ఫాస్ట్ ఉంటాయి పనులు,
నేను టిఫిన్ మార్నింగ్ నైన్ లోపల తీసుకుంటాను సార్. ఎందుకంటే పిల్లలను డ్రాప్ చేయాలి కదా, డ్రాప్ చేయాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాను, పిల్లలను దింపేస్తాను, ఆఫీస్కి వచ్చేస్తాను సార్.
డ్రాప్ చేసి రావాలి,
ఇలా జరుగుతుంది.
ఇలా చేస్తారు కదా. అయితే తొమ్మిదింటికి మీరు తింటే మళ్ళీ పదింటికి మీరు ఆఫీస్లో ఉండాలి, ఫార్టీ మినిట్స్ మినిమం పడుతుంది మీకు. సో మీరు ఎంతసేపట్లో తింటారు టిఫిన్?
జస్ట్ నా టిఫిన్ అయితే జస్ట్ త్రీ మినిట్స్ నుంచి ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది sir.
Three minutes to five మినిట్స్లో అయిపోతుంది. అంటే బై ఛాన్స్ ఇడ్లీలు తిన్నారనుకోండి, ఓ నాలుగు ఇడ్లీలు అయితే తింటారు కదా మీరు.
అది ఎస్ సార్.
మూడు నిమిషాల్లో మీరు నాలుగు ఇడ్లీలు తినేస్తున్నారు. దాని తర్వాత ఈడీకి వస్తారా? ఈడీకి వచ్చినాక లంచ్ ఎంతసేపట్లో చేస్తారు?
జస్ట్ అంటే నెక్స్ట్ వెంటనే షూట్లు ఉంటాయి కాబట్టి యాజ్ ఎర్లీ పాసిబుల్ ఒక ten to ten minutes to అంతే సార్, టెన్ మినిట్స్
తొందరగా టెన్ మినిట్స్లో చేసేస్తారు. ఇంటికి పోయినాక డిన్నర్ చేస్తారు కదా, డిన్నర్ ఎంతసేపట్లో చేస్తారు?
కొంచెం టైం తీసుకుంటాను సార్. నైట్ టైం ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ మ్యాక్సిమం అందరితో మాట్లాడుకుంటూ తింటాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది sir night.
Half an hour పడుతుంది. అయితే మనం ఇక్కడ ఏం అబ్జర్వ్ చేస్తున్నామంటే మన ఫాస్ట్ పేస్డ్ లైఫ్లో మనకు తినడానికి కూడా ప్రశాంతి లేదు మన మైండ్కి. అండ్ మనం ఫాస్ట్గా తినేస్తాం. ఫాస్ట్గా తిన్నప్పుడు మన జీర్ణం కరెక్ట్ ఉంటుందా మీరు చెప్పండి?
అది మనకు తెలియదు కదా సార్. మన టెస్ట్ అంటే మనకు ప్రాబ్లం వచ్చినప్పుడే మనకు తెలుస్తుంది.
ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు తెలుస్తుంది. సో మనం ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ పేషెంట్స్ ఎవరైతే మలబద్ధకం కానీ, పైల్స్ కానీ, ఫిషర్స్ కానీ, అసిడిటీ ప్రాబ్లం, ఛాతీలో మంటలు, ఒక పేషెంట్కి ఛాతీలో నొప్పి, మళ్ళా బ్యాక్ సైడ్కి పెయిన్ లాగుతుంది మొత్తం. ఆ పేషెంట్ అయితే రెండుసార్లు నాకేమైనా హార్ట్ ప్రాబ్లం వచ్చిందా అని అనుకున్నాడు, పోతే లేదు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పిండ్రు. అట్లనే అల్సర్స్ ఉన్నాయనేసి తెలిసింది, పెప్టిక్ అల్సర్స్. సో ఏం చేస్తామంటే మనం ఇట్లా ఫాస్ట్గా తింటాం, చూ చేయం. ఎప్పుడైతే మనం మన డైజెషన్, అందరు ఏమనుకుంటారు, మన స్టమక్లో అవుతుంది డైజెషన్ అనుకుంటారు. కానీ మన డైజెషన్ మన నోట్లోనే స్టార్ట్ అవుతుంది. మనం సరిగా చూవే చేయకపోతే మన జీర్ణం సరిగా ఉండదు.
ఇంకోటి మన లాలాజల గ్రంథుల్లోంచి కొన్ని ఎంజైమ్స్ కూడా రిలీజ్ అవుతాయని.
ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయి, ఆ ఎంజైమ్సే డైజెషన్ నోట్లో స్టార్ట్ చేస్తాయి అన్నమాట. సో దాని తర్వాత ఫుడ్ స్టమక్లో పోతుంది. కానీ మనం ఇంత ఫాస్ట్గా తింటాం, ఫాస్ట్గా తినేసి వాటర్ ఎక్కువ తీసుకుంటాం తిన్న తర్వాత.
Yes sir.
స్టమక్లో మూడు గంటలు ఉండాలి ఫుడ్, రెండు గంటలు మూడు గంటలు ఉండాలి. మన స్టమక్ ఎక్కడ ఉంటుంది? మన స్టమక్ అందరు ఇది స్టమక్ అనుకుంటారు ఇప్పుడు, కానీ ఇది స్టమక్ కాదు, ఇది మన అబ్డామెన్. ఇక్కడ మొత్తం ఇంటెస్టైన్లు ఉంటాయి,
ఏదైతే మనం తిన్న తర్వాత అరిగిన తర్వాత ఏదైతే ఉంటుందో అది కిందికి పాస్ చేసేవి.
పోతాయి, ఇక్కడ ఉంటాయి ఎక్కువసేపు, ఆల్మోస్ట్ ఐదారు గంటలు ఉంటుంది ఇన్స్ట ఇంటెస్టైన్స్లో. స్టమక్ ఏమో ఇక్కడ ఉంటుంది, అండ్ స్టమక్ ఇంతే ఉంటుంది, ఇంతే ఉంటుంది స్టమక్.
ఓకే సార్.
ఈ స్టమక్లో మూడు గంటలు ఉండాలి ఫుడ్. కానీ మనం తిన్న తర్వాత ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు ఫుడ్ తిన్న తినేసిండ్రు మీరు, అప్పుడే మీరు ఫుల్ నీళ్ళు తీసుకుంటారు, ఏమవుతుంది, ఇది మొత్తం ఇంటెస్టైన్లో వెళ్ళిపోతుంది. స్టమక్లో ఎట్లయితే జీర్ణం అవ్వాలి అది ఇంకా కొద్దిగా బ్రేక్ డౌన్ అవ్వాలి కదా, అట్లా అవ్వకుండా డైరెక్ట్ ఇంటెస్టైన్స్లో పోతుంది, ఇంటెస్టైన్స్లో అబ్జార్ప్షన్ అవుతుంది.
ఎస్.
అయితే మనం ఫాస్ట్ తింటున్నాం, తిన్న తర్వాత ఎక్కువ నీళ్ళు తీసుకుంటున్నాం, దానివల్ల ఇంటెస్టైన్స్లో వెళ్ళిపోతుంది ఫుడ్ మొత్తం, ఇంకా జీర్ణం సరిగా అవ్వదు. దానివల్ల constipation, ఫిషర్స్, పైల్స్ ఇవన్నీ వచ్చేస్తుంది.
గ్యాస్ట్రిక్ కూడా అక్కడనే కదా సార్.
గ్యాస్ట్రిక్ కూడా అక్కడనే, ఎందుకంటే ఇప్పుడు కడుపులో ఉండాలి త్రీ అవర్స్, కానీ మనం వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల అది కిందికి వెళ్ళిపోతుంది. దానివల్ల ఏదైతే యాసిడ్ రిలీజ్ అవ్వాలి అదైతే రిలీజ్ అవుతుంది కదా.
అంటే సార్ మనం తిన్న తర్వాత వాటర్ తాగకూడదు అంటారా?
ఎక్కువ నీళ్లు తీసుకోవద్దు, ఎందుకంటే మన స్టమక్లో కూడా కొద్దిసేపు ఉండాలి ఫుడ్. ఎక్కువ నీళ్లు తీసుకోవద్దు, ఎక్కువ నీళ్ళు తీసుకుంటే కూడా జీర్ణం సరిగా అవ్వదు. కొద్దిసేపు ఆగండి, ఆగిన తర్వాత కొద్దిగా స్టమక్ ఖాళీ అవుతుంది అప్పుడు వరకు, దాని తర్వాత మీరు నీళ్లు తీసుకోండి. సో ఇవి కొన్ని మన జీర్ణ కరెక్ట్గా అవ్వాలంటే ఏందనేసి.
ఓకే. సో మన గట్ హెల్త్ అంటే ఏంటి అని చెప్పి చాలా చక్కగా వివరించారు. మనకెందుకు ఈ ప్రాబ్లం, constipation ప్రాబ్లం కానీ at the same time gastric problem ఎందుకు వస్తుందో కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇన్ డీటెయిల్గా.
దీంతో సార్ ఇప్పుడు ప్రాబ్లం వచ్చేసింది సార్, అవన్నీ మనం పాటించలేదు, మనకు ప్రాబ్లం వచ్చేసింది, ఎలాంటి రెమెడీ పాటించాలి? అట్ the same time ఎలాంటి హోమియోపతి మెడిసిన్ అయితే మీరు సజెస్ట్ చేస్తారు?
ఎలాంటి రెమెడీ పాటించాలంటే ఇంతకుముందు మనం different different type of teas discuss చేసినాం.
Yes sir.
ఇవాళ అట్లనే ఒక టీ గురించి డిస్కస్ చేద్దాము. అండ్ ఇప్పుడు మనం constipation గురించి అయితే మాట్లాడినాం. ఒక పేషెంట్ మన దగ్గర ఎట్లొచ్చిండే అంటే ఐబిఎస్ ప్రాబ్లం తోటి వచ్చిండ్రు. ఐబిఎస్ అంటే ఏంది అంటే అది ఒక సైకోసొమాటిక్ డిసార్డర్. అంటే మైండ్లో ఏమైనా ప్రాబ్లం ఉండి అది బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎట్లా అంటే ఒక రైల్వే ఎంప్లాయీ ఉండే, ఫుల్ పని ఉంటుండే. ఇప్పుడు తొందరగా తినేసి ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి తినేసి మళ్ళీ రేపటి కోసం ప్లాన్ చేయడం అట్లా అయిపోతుండే. ఫుల్ హెక్టిక్ లైఫ్ ఉండే. అందరు ఏమనుకుంటారు, గవర్నమెంట్ జాబ్స్లో పని ఉండదు అనుకుంటారు, కానీ ఫుల్ హెక్టిక్ ఉండే ఆయన లైఫ్. అయితే ఆయన ఫాస్ట్గా తినేసి నీళ్ళు తాగేసి ఇట్లా చేస్తుండే. Over a period of time stress అవుతుంది కదా బాడీ మీద, ఐబిఎస్ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఆ పేషెంట్కి ఎట్లుండే అంటే డైలీ మోషన్స్ నాలుగు సార్లు పోతుండే. ఇప్పుడు జీర్ణం కరెక్ట్ అయితే ఒక్కసారన్నా పోతాం, రెండు సార్లు అన్నా పోతాం, నాలుగు సార్లు మినిమం పోతుండే.
అంటే మోషన్ వచ్చినట్టే కదా సార్ అది.
అట్లనే ఉంది ఎప్పటి నుంచి ఏడెనిమిది ఏండ్లు అయిపోయింది. అండ్ స్పెషాలిటీ ఏముండే అంటే తిన్న తర్వాత కొద్దిసేపటికి మోషన్ ఫీలింగ్ వస్తుంది.
Okay sir.
ఇప్పుడు ఆఫీస్కి పోయినా తిన్నారనుకోండి లంచ్, దాని తర్వాత పది పదిహేను నిమిషాల తర్వాత మోషన్ పోవాలి. అయితే ఆ పేషెంట్ బాధ ఎట్లా చెప్పిండంటే నాకు, సార్ ఇప్పుడు నేను అసలు బయటికి పోయి మా ఫ్యామిలీతో డిన్నర్ చేయాలంటే కూడా పదిసార్లు ఆలోచించాలి, తినేటప్పుడు ఎక్కడ మోషన్ వస్తుందో తెలియదు.
Yes sir, correct.
So ఆ పేషెంట్కి అండ్ మనందరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు కూడా మంచిగా వింటే వాళ్ళకి తెలుస్తుంది. సొంపు ఉంటుంది కదా, మనం హోమియోపతి మెడిసిన్ అయితే ఇచ్చినాము, సొంపుతోటి మనం టీ చేసుకోవచ్చు.
Okay, super sir.
Boiling water ఉంటుంది కదా, దాంట్లో ఒక రెండు స్పూన్లు సొంపు యాడ్ చేయండి, అది కూల్ డౌన్ అవ్వనివ్వండి. సొంపులో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ దాంట్లోకి వస్తాయి.
ఓకే
మన జీర్ణం సరిగా అవ్వాలంటే సొంపు తీసుకుంటారు చాలామంది, కానీ ఇట్లా వాటర్లో వేసి తీసుకోవడం వల్ల దాని ప్రాపర్టీస్ మంచిగా పోతాయి.
okay sir.
And అది మీరు ఆఫ్టర్ మీల్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వన్ కప్లో వేసుకొని డైలీ తీసుకోండి. దాంతో కొద్దిగా రిలీఫ్ వస్తుంది. constipation ఉన్న వాళ్ళకు constipation కి రిలీఫ్ వస్తుంది. ఒకవేళ జీర్ణం సరిగా అయితే లేదంటే వాళ్ళకు కూడా రిలీఫ్ వస్తుంది. అండ్ కొందరికి పైల్స్, ఫిషర్స్, ఫిస్చులా ఉన్న వాళ్ళకు కొద్దిగా వాళ్ళు తీసుకుంటే వాళ్ళకు మోషన్ కూడా ఫ్రీ అవుతుంది, కొంచెం వాళ్ళకు రిలీఫ్ కూడా అనిపిస్తుంది సిమ్టమ్స్. ఇది అయితే హోమ్ రెమెడీ చెప్పినాను. ఇప్పుడు మనం ఏం హ్యాబిట్స్ చేస్తే కరెక్ట్ అవుతుంది? మనము డైలీ ఒక టైం అంటే ఆ టైంకి తినాలి, కొద్దిగా మెల్లిగా తినాలి. మనము ఎందుకు ఇంత ఇప్పుడు హార్డ్ వర్క్ చేస్తాం కదా, దేనికోసం చేస్తాం? రోటీ కపడా మకాన్ అని అంటాం మనం.
మనకు తిండి అప్పుడే ప్రశాంతంగా మనం తినకపోతే మన బాడీ ప్రశాంతంగా ఉండదు, లేని రోగాలు అన్నీ వస్తాయి. అందుకే తినేటప్పుడు మీకు మీరు మీ గురించి ఆలోచించుకుంటా మంచిగా తినండి, ఆ ఫుడ్ని ఎంజాయ్ చేయండి, అది ఇంపార్టెంట్.
ఓకే సార్.
సెకండ్ థింగ్ ఏంటంటే ప్రీబయోటిక్స్ ఎక్కువ ప్రిఫర్ చేయాలి మీరు మీ డయట్లో. ప్రీబయోటిక్స్ అంటే ఏవైతే ఫుడ్ ఐటమ్స్ మీరు తీసుకుంటే మీ గట్టులో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, అది పెరగాలి అంటే మీరు ప్రీబయోటిక్స్ మంచిగా తీసుకోవాలి.
ఎలాంటి ప్రీబయోటిక్స్?
ప్రీబయోటిక్స్ అంటే మీకు సింపుల్గా చెప్పేసేయాలంటే ఉల్లిపాయలు, ఎల్లిపాయలు ఇవి రెండు తీసుకోండి. అండ్ ఫుడ్లో కూడా రెగ్యులర్లీ యాడ్ చేయండి. అయితే ఇవి ప్రీబయోటిక్లు, గట్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. దాని తర్వాత ప్రోబయోటిక్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు ఎండింగ్ మీల్ చేసేటప్పుడు ఏం తింటారు?
ఎండింగ్ మీల్ చేసేటప్పుడు లాస్ట్ పెరుగుతో తింటాం సార్.
పెరుగుతో తింటారు కదా, మ్యాక్సిమం అందరు అదే చేస్తారు, మజ్జిగ కానీ పెరుగు కానీ. అది ప్రోబయోటిక్ అంటే దీంట్లో మన గుడ్ బ్యాక్టీరియా ఏదైతే ఉంటాయి కదా ఇవి ఎక్కువ ఉంటాయి. సో అవి డైలీ రీప్లేస్ అవుతూనే ఉంటాయి. అట్లా చేస్తే మనకు మన గట్ హెల్త్ మంచిగా ఉంటుంది, constipation రాదు, జీర్ణం మంచిగా ఉంటుంది, అండ్ ఈ ఐబిఎస్ లాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకు కూడా రిలీఫ్ ఉంటుంది. సో ఇట్లా చేయడం వల్ల మన గట్ హెల్త్ మంచిగా ఉంటుంది.
నిజంగా సార్.
హోమియోపతి మెడిసిన్ అంటే ఇప్పుడు మీకు constipation ప్రాబ్లం ఉంది, బాగా బాగా అవస్థ పడుతున్నారంటే మీకు కొద్దిగా రిలీఫ్ కోసం ఏది వేరే ప్యాథాలజీ లేదు అంటే ఓన్లీ constipation ఒకటే ఉంది మైల్డ్గా, మీరు ఏం చేసుకోవచ్చు అంటే బ్రయోనియా అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది, టెన్ ఎం పొటెన్సీ. డైలీ పడుకునే ముందు ఒక చిన్న కప్ వాటర్లో ఫైవ్ డ్రాప్స్ వేసుకొని తీసుకొని పడుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ మీకు ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి.
నిజంగా సార్. ఈరోజు మన ప్రేక్షకుల కోసం చాలా చక్కటి గట్ హెల్త్ మనం ఎలా కాపాడుకోవాలి, సో మనకున్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఈ గట్ హెల్తే మనకు కారణము. సో దీన్ని కాపాడుకుంటే ఆటోమేటిక్గా మనకు వేరే రకాల వ్యాధులు రాకుండా మనం బయటపడవచ్చు అని చెప్పి చాలా చక్కగా వివరించారు సార్. Thank you.